Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్రంలో రాబోతున్నటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే తీరుతామని చెప్పేసి చాలా ఖరాఖండిగా అంటా ఉంది. After Jubilee Hills results, Jubilee Hills result తర్వాత BJP పార్టీ ఆ రకంగా ఏదైతే కామెంట్ చేసిందో ఆ కామెంట్ వెనకాల ఏం అర్థం కావచ్చు, పరమార్థం కావచ్చు, ఏం ఎలాంటి వైఖరి ఉందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క విశ్లేషణ ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు వరంగల్ జిల్లా ఈస్ట్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నటువంటి Bedada Veeranna గారు, అలాగే వారి టీం కూడా ఉన్నటువంటి పరిస్థితి, వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ వద్దాం. నమస్తే, బాగున్నారా?
నమస్తే సార్. ముందుగా మన BVR న్యూస్ ఛానల్ ఐదు వసంతాలు పూర్తి చేసుకొని ఆరో వసంతంలో అడుగుపెట్టి ప్రేక్షకులకు అందుబాటులో ఉంటున్న సందర్భంగా న్యూస్ ఛానల్ ఆపరేటర్ వెంకన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you sir, thank you sir. నేను పాయింట్కి వస్తున్నా యాక్చువల్లీ, యా ప్లీజ్. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో మీరు గెలిచిల్లు, మీ అభ్యర్థి గెలిచిల్లు, ఓకే.
అవును అవును.
సో అజారుద్దీన్ గారికి మినిస్టర్ పదవి ఇవ్వడం వల్లనేనా మీరు గెలిచింది?
అజారుద్దీన్ అనే దాని మీద ఇప్పుడు మనకు హైదరాబాద్ సిటీలో వచ్చేసి ఏంటంటే మైనార్టీలు అనే దాని మీద ఇప్పటి వరకు మా దాంట్లో ఒక మంత్రిత్వ శాఖ అనేది లేదు కాబట్టి అజారుద్దీన్ అనే దాని మీద హైదరాబాద్ ప్రాంతంలో ఖచ్చితంగా ఇవ్వాలనే దాని మీద ఇచ్చినాం.
ఓకే, ఇప్పుడు ఇచ్చిల్లు ఓకే, కానీ ఇదే ఇదే నా సమయం, మీకు ఇవ్వాల్సిన సమయం ఇదేనా? అంటే ఖచ్చితంగా అక్కడ ఎంఐఎంతోనే టైఅప్ అవ్వడము, ఇక్కడ అజారుద్దీన్ గారికి మినిస్టర్ పదవి ఇవ్వడము, ఇదేనా మీకు సందర్భము? అంటే ఇది ఓన్లీ because of only ఓట్ల కోసమేనా?
ఏ లేదు, అట్లా అని అనుకుంటే తప్పు. మరి ఇప్పుడు మైనా మైనార్టీల ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం ఏర్పడ పడ్డ క్రమంలో అన్ని అన్ని శాఖలకు కూడా అన్ని మతాలకు అన్నిటికీ కూడా ఇవ్వాలనేది ఏదైతే ఉంటుందో ఒకసారి మన క్యాబినెట్ విస్తరణ జరిగింది, తర్వాత క్రమంలో ఇవ్వాలనే దాని మీద అజారుద్దీన్ గారు ఇవ్వడం జరిగింది అజారుద్దీన్ గారికి.
మరి బీఆర్ఎస్ కావచ్చు, BJP. ఓకే, భారతీయ జనతా పార్టీ అక్కడ డిపాజిట్ కోల్పోయింది, మీకు కూడా తెలుసు.
అవును అవును.
కానీ ఇప్పుడు స్టేట్మెంట్ చూస్తే రాబోతున్నటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చే తీరుతాం తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి అంటా ఉంది. దీని మీద మీ మీ కామెంట్ ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమైనా చెప్తారు, ఏంటంటే ఓన్లీ హిందుత్వవాదం అనే దాని మీదే ఉంటుంది. మన భారతదేశంలో హిందుత్వం అనే దాని మీద ఎయిటీ పర్సెంట్ హిందుత్వవాదం అనేది ఉంటుంది. మన ఈ దేశంలో అన్ని మతాలు, వర్గాలు, కులాలు అందరూ కూడా సమన్వయంగా బతికే సమాజం మన సమాజం. వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఎంతసేపు మతత్వ రాజకీయాలు చేయడమే తప్ప వేరే రకంగా ఏం జరగదు. ఇప్పుడు జూబ్లీ ఎన్నికలు తీసుకున్నాం, తీసుకున్న కనీ క్రమంలో కనీసం డిపాజిట్ కూడా రాలే. వీళ్ళు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి మేమే అధికారంలోకి వస్తామంటే
అంటే అంటే వాళ్ళు అక్కడ చెప్తా ఉన్నారు ఆల్రెడీ, జూబ్లీ హిల్స్ లో మాకు ఓట్ బ్యాంక్ లేదు అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు.
ఇప్పుడు హైదరాబాద్లో అంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో నలభై నుంచి నలభై ఐదు కార్పొరేషన్ సీట్లు గెలుచుకున్నారు BJP వాళ్ళు. కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు గెలిచిండ్రు. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక వీళ్ళ ఓటు బ్యాంక్ అంతా ఏమైంది? ఇవాళ ఎంఐఎం అనే లేకపోతే అజరుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చినాం అనే దాని మీద వీళ్ళు చెప్తా ఉన్నారు. గతంలో వీళ్ళు గెలిచిన కార్పొరేటర్లు అందరూ కూడా వీళ్ళకు బలం ఉన్నదని అప్పుడు గెలిచిండ్రు కదా. మరి ఆ బలం ఏమైంది? వీళ్ళ పార్టీ బలపడ్డట్ట లేకపోతే బలహీన పడ్డట్ట అనేది వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకొని రెండు వేల తొమ్మిదిలో గెలుస్తామా ఓడిపోతామా అనేది వాళ్ళు చేసుకోవాల్సింది.
ఓకే, అంటే ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు అధికారం రావడం impossible according to your opinion?
తెలంగాణలో అనే దాని మీద వాళ్ళు ఎప్పటికొక నాలుగు సీట్లు ఉంటే ఇంకో రెండు మూడు సీట్లు పెరుగుతాయి. తెలంగాణ రాష్ట్రంలో అనే దాని మీద ఈ భారతదేశం మొత్తంలో ఒక రకంగా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అందరూ అన్ని మతాలకు కులాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా సమన్వయంగా కలిసి ఉండే సమాజం. హిందుత్వం అంటే ప్రతి ప్రతి ఒక్క పార్టీలకు సంబంధించిన వాళ్ళు హిందువులు ఉంటారు. కాంగ్రెస్ పార్టీలు హిందువులు ఉంటారు, మైనార్టీలు ఉంటారు, ముస్లింలు ఉంటారు, మాదిగలు ఉంటారు, మాలలు ఉంటారు, అందరూ ఉంటారు, అన్ని పార్టీలలో ఉంటారు. వాళ్ళది కూడా ఒక జాతీయ పార్టీ, ఓన్లీ హిందుత్వవాదమే అనే దాని మీద వాడుకొని వాళ్ళ ఓట్ బ్యాంక్ చేసుకోవాలని చూస్తాను. కానీ ఖచ్చితంగా ఒరిజినల్గా పార్టీగా ఉండి పార్టీ పార్టీ బేసిక్ మీద ఓట్లను అడుక్కోమని నేను వచ్చి గుడికి వస్తా అని చెప్పి గుడికాడ నిలబడి ఓట్లు కాదు. వాళ్ళకు నిజంగా భారతీయ జనతా పార్టీకి అనే దాని మీద వాళ్ళ పార్టీకి ఒక గ్రాస్ ఉన్నదనే దాని మీద అనుకునేది ఉంటే మాత్రం మాది BJP పార్టీ, మేము ఈ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అవుతుంది, కేంద్రంలో మేమే అధికారంలో ఉన్నాం, ఈ పనులు చేసినాం, మన దేశం మొత్తం ఈ రకంగా ప్రతి ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరిగే టైంలో ఏదన్నా ఒకటి ఒక్కొక్కటి సృష్టించి దాన్ని ఓటు బ్యాంకు చేసుకున్నాడు తప్ప వాళ్ళకి ప్రత్యేకంగా ఈ పనులు చేసినాం ఇవి జరిగినాయి అనే దాని మీద వాళ్ళు ఓటు బ్యాంక్ అనే దాని మీద ఏ రోజన్నా తీసుకున్న దాఖలు లేవు.
సో సో ఇప్పుడు మీకు అంటే జస్ట్ ఓన్లీ ఫర్ వర్డ్స్ అని చెప్పేసి అనొచ్చు, అంటే ఓన్లీ మాట్లాడుతున్నారు అనేది మీరు మీ కామెంట్ ఏంటి?
అంతే, మాటల వరకే కదా. ఇప్పుడు ఏమున్నది, జనం ఒక్కసారి నమ్ముతారు దేవుడు అనే దాని మీద ప్రతి ఒక్కరికి భక్తి ఉంటుంది. వాళ్ళు వేములవాడ రాజన్నను మొక్కుతారు, వాళ్ళు వెంకన్నను మొక్కుతారు, వాళ్ళు క్రిస్టియన్ దేవుణ్ణి మొక్కుతారు. ఒక్కొక్కరు ఎవరికి సంబంధించిన దేవుణ్ణి వాళ్ళు పొద్దున ఆరు గంటల వరకు మొక్కుకునే కార్యక్రమం అయిపోతుంది, ఆరు నుంచి తొమ్మిది పది గంటల వరకు. మరి వీళ్ళు హిందుత్వవాదం అని చెప్పి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు అనే దాని మీద దేవుణ్ణి గుడిలో ఉండే దేవుణ్ణి తీసుకొచ్చి రోడ్డు మీద బేరం అది చేస్తాను, వీళ్ళు ప్రచారం చేస్తాను.
మీరు మీరు ఏదైతే అంటా ఉన్నారో మరి బీహార్ ఎలక్షన్ అక్కడ మీ కాంగ్రెస్ పార్టీ చాలా ఘోరంగా అసలు అది మీరు వర్ణ వర్ణాతీతం అని చెప్పేసి అనొచ్చు.
అంటే మేము అక్కడ అధికారంలో లేము కదా గతంలో, అది అధికారంలో లేము.
మినిమం సీట్లైనా రావాలి కదా మీకు.
ఇప్పుడు బీహార్లో అనే దాని మీద మీరు టీవీలలో న్యూస్ ఛానళ్ళల్లో చూస్తాను, ఓటు చోరీ అనే దాని మీద జరిగింది, ఇంత ఇంత పెద్ద మొత్తంలో ఏకపక్షంగా ఓటింగ్ జరిగింది అనే దాని మీద.
సరే, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో మేము గెలవకపోతే ఒక లెక్క, గెలిస్తే ఒక లెక్క అని చెప్పేసి BJP అంటా ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళు గెలిస్తేనేమో మీరేమో ఓటు చోరీ అంటా ఉన్నారు, ఓడిపోతే వాళ్ళు ఓడిపోతేనేమో ఇది కరెక్ట్ అంటున్నారు.
అయితే మనం ఓటు చోరీ అనే దాని మీద ఇది ఒక నియోజకవర్గానికి సంబంధించిన ముచ్చట, అది ఒక రాష్ట్రానికి సంబంధించిన రెండు వందల నలభై సీట్లలో మూడు పార్టీలు పోటీ చేస్తాయి. పోటీ చేసిన క్రమంలో రెండు వందల సీట్లు అనే దాని మీద రెండు వందల రెండు సీట్లు ఏకపక్షంగా వచ్చినాయి అనే దాని మీద అదొక అనుమానం.
రెండు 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 వేల రెండు రెండు వందల రెండు.
అది జనంలో ఎవరికైనా ఉంటుంది కదా. ఒక వంద సీట్లు యాభై సీట్లు వచ్చినాయంటే, నూట యాభై సీట్లు వచ్చినాయంటే కూడా ప్రజాబలంతో వచ్చినాయి అనే దాని మీద ఈ ఓట్చోరీ ఓట్చోరీ అనే
ఎందుకు అనుకోకూడదు? ప్రజలు మార్పు కోరుకున్నారు, ఆ రకంగా బీజేపీకి బ్రహ్మరథం పట్టిల్లు.
అదే ప్రజలు, నేను అనేది ఏంటంటే అదే ప్రజలు ఓటేసిన ప్రజలే కదా. బీహార్లో నువ్వు నిన్న మొన్న చూస్తలేవా, మొత్తం టీవీ న్యూస్ ఛానళ్ళలో లక్షలాది మంది జనం రోడ్డు మీదకి వచ్చి మేము వేసిన ఓటు ఏమైంది, అసలు ఈ రిజల్ట్ ఏంది అనే దాని మీద జనం రోడ్డు మీదకి వచ్చే ఊరుతాను కదా. ఇప్పుడు ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం మీద రాష్ట్రంలోకి పోయి మాకు అక్కడ ఓటు ఉన్నది అనే దాని మీద మా ఓటు ఏమైంది అనే దాని మీద అడగరు కదా జనం. మరి అక్కడ బీహార్ జనమే అడుగుతాను కదా.
యా రైట్. ఇప్పుడు మనకి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంది. ఇప్పుడు జూబ్లీ ఇంపాక్ట్ అనేది స్థానిక సంస్థల మీద పడుతుందా?
జూబ్లీ ఇంపాక్ట్ అనేది నేను దీన్ని దాని ఇంపాక్ట్ అనేది చెప్పా. విషయం వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జరిగి రెండు సంవత్సరాలు కూడా అయితే లేదు. ఈ రెండు సంవత్సరాల కాలంలో మేము పెద్ద మొత్తంలో హామీలు అనే దాని మీద అనలే, మెయిన్ హామీలు అనే దాని మీద ఒక ఆరు హామీలను ఇచ్చి మనం మేము అధికారంలోకి వచ్చినాం.
ఆ ఆరులోనే ఫోర్ ట్వంటీ ఉంది.
ఆ ఆరులో ఫోర్ ట్వంటీ వాళ్ళు సృష్టించి చెప్తారు.
ఓకే ఓకే
మాట్లాడే కాడ ప్రతి ప్రతి ఏరియాలోకి పోయినప్పుడు సమస్యల మీద పోరాటం చేస్తారు. చేసిన దాంట్లో మెయిన్ హామీలు ఏంటంటే ఒక పేదింటి కుటుంబానికి ఒక ఇల్లు కావాలన్నారు. ఆ ఇల్లు కడతాను ఇప్పుడు ప్రతి ఒక్క ఏరియాలో మామూలుగా ఒక డివిజన్లో ఒక ఇల్లు కూడా లేదు ఒక ఒక రోజులల్లో.
డబుల్ బెడ్రూమ్.
ఇలా ప్రతి ఒక్క డివిజన్కు ఇవాళ మా డివిజన్ వచ్చేసి మేము వరంగల్ ఈస్ట్ నియోజకవర్గం కొండా సురేఖ మేడంతో కొండా దంపతులతో మేము పనిచేస్తాను. మాది వెనుకబడిన ప్రాంతం, ఒక మూడు వందల యాభై ఇండ్లు శాంక్షన్ అయినాయి.
ఓకే.
అంటే మూడు వందల యాభై కుటుంబాలు ఒక అంటే ఒక పదివేల ఉన్న డివిజన్లో మూడు వందల యాభై ఇండ్లు శాంక్షన్ అయినాయి. అంటే ఒకటే విడతల నాలుగు లక్షల ఇండ్లు శాంక్షన్ చేసినాం. పది సంవత్సరాల కాలంలో ఇరవై ముప్పై వేలు ఇండ్లు ఇవ్వలేని ప్రభుత్వాలకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అట్లాంటి ఇప్పుడు ఇండ్లు ఇచ్చిండ్లు, సన్న బియ్యం ఇచ్చిండ్లు, మనకు వచ్చేసి రేషన్ కార్డులు పది సంవత్సరాలు పెళ్లి చేసుకున్నోడికి ఎనిమిది సంవత్సరాల కొడుకు పుట్టినాక కూడా రేషన్ కార్డు రాలే. ఇవాళ వచ్చేసి పది సంవత్సరాల కాలంలో చేయలేని పనిని రెండు సంవత్సరాలలో ఈ రకంగా సన్న బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ, పోతే మనకు వచ్చేసి గ్యాస్ సిలిండర్ కానీ, రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఉచిత కరెంటు కానీ, ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు జనంలో పోతాయి. సామాన్య జనం అంటే ఏ రాష్ట్రంలో కూడా ఎయిటీ పర్సెంట్ జనం సామాన్య జనమే ఉంటుంది, ట్వంటీ పర్సెంటే ధనిక వర్గాలు ఉంటారు.
అవును అవును.
ఆ ఎయిటీ పర్సెంట్ జనం మా కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తుంది, చేరదీస్తుంది. కాబట్టినే స్థానిక సంస్థలలో కూడా కాంగ్రెస్ పార్టీకి విజయం ఉంటుంది.
మీరు గమనించిల్లో లేదో బీఆర్ఎస్కి మీరు తక్కువ అంచనా వేసిల్లో. జూబ్లీలో more than seventy thousand votes పడ్డాయంటే మీరు మీరు ఇంతలా వస్తాయి వాళ్ళకి అని చెప్పేసి అనుకున్నారా?
అంటే నీకు ఇప్పుడు చెప్పిన మేము రెండు సంవత్సరాలు మా వ్యక్తిగత బలం అనే చెప్పినాం.
ఓకే,
అయితే బీఆర్ఎస్ను బీజేపీ కుమ్ముక్కైనాయి. బీజేపీకి ఇంతకుముందు నలభై వేలు అంటే అరే బీజేపీకి గతంలో ఉన్న ముప్పై నలభై వేలు ఓట్లు, నలభై మంది యాభై మంది కార్పొరేటర్లు ఉన్న ప్రాంతము ఐదారు వేల ఓట్లు ఎందుకు వస్తాయని నేను అడుగుతాను.
ఎట్లా చెప్తారు మీరు కుమ్మకాయలు ఎట్లా చెప్తారు?
ఇప్పుడు మీ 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 సందర్భంగా బట్టి అడుగుతాను నిన్ను.
ఇప్పుడు హైదరాబాద్ సిటీలో నలభై మంది కార్పొరేటర్లను గెలిపించుకోగలిగిండ్రు.
పాయింటే.
గెలిపించుకోగలిగిన వాళ్ళు వచ్చేసి మరి అక్కడ ఈ ఐదు వేల ఓట్లు వచ్చినాయంటే వీళ్ళిద్దరు కమిట్మెంట్ అయినట్టే కదా. ఇప్పుడు ఎంఐఎంతో మేము కలిసినాం అనే దాని మీద ఏదైతే అంటారో మాది కూడా అదే ఒక అది ఒక అనుమానం మాకు.
అట్లా మరి ఓకే. సో ఇప్పుడు స్థానిక సంస్థలు అంటే గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే గ్రామ స్థాయిలో నిజంగా బీఆర్ఎస్కి పట్టు ఉందా లేదా అనే డౌట్ ఇప్పుడు కొంతమందిలో ఉంది. దాన్ని దాని మీద ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీరు లేదని అంటారు, కానీ ఎలా చెప్తారు అన్నమాట?
పార్టీలో ఉంటాయంటే పది సంవత్సరాలు పార్టీని పట్టుకుని బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగితే కార్యకర్తలకు, అక్కడ ఉన్న సామాన్య జనానికి, నిరుద్యోగ యువతకు ఇవన్నీ జరుగుతాయి అనుకున్నారు. నిరుద్యోగ యువతకు జరిగింది లేదు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు లేవు, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. ఇక్కడ మొత్తం రామోజీ ఫిలిం సిటీ అది ఏది మన యూనివర్సిటీని మొత్తం కూలగొట్టి మనిషికి అరవై గజాలలో ఇల్లు ఇస్తా అన్నాడు. ఇవన్నీ ఏమీ జరగకపోను. నేను అనేది ఏంటంటే ఒక కార్యకర్తకు కూడా న్యాయం జరగలే. పది సంవత్సరాలు పని చేసి పని చేసి వాళ్ళు విసిగిపోయి ఉన్నారు. మామూలుగా కొంతమంది లబ్ధి పొందిన ఇంకా టీఆర్ఎస్ కార్యకర్తలు కొంతమంది ఉన్నారు, కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీల బాజాబ్తూ నేను వేరే పార్టీలో తిరిగినా నాకు ఇల్లు వచ్చిందని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు లబ్ధి లబ్ధి తీసుకున్న వాళ్ళు న్యూస్ ఛానళ్ళల్లో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే. సో ఇప్పుడు అంటే గ్రౌండ్ రిపోర్ట్ చూసుకుంటే మీకు ఎట్లా ఉంది స్థానిక సంస్థల విషయంకి వస్తే?
గ్రౌండ్ రిపోర్ట్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ
అంటే మీ మీద నెగిటివ్ లేదంటారా మీరు? అంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఉంది, అది as per law impossible forty two అంటే నైన్త్ షెడ్యూల్కి చేర్పించి ఇదంతా చేయండి. ఇప్పుడు పెద్ద ప్రాసెస్ ఇది, మీరు చేయలేకపోయిల్లు, మీ గవర్నమెంట్ చేయలేకపోయింది, దీన్ని ఫెయిల్యూర్ కిందకి కన్సిడర్ చేయొచ్చా?
ఎవరంటున్నారు మేము చేయలేకపోయినామని? మేము మేము మా ముఖ్యమంత్రి గారు బీసీ రిజర్వేషన్లు అనే దాని మీద ఫార్టీ టూ పర్సెంట్ అని కులగణన చేసి గవర్నర్ ఆమోద గవర్నర్ దగ్గర ఆమోదానికి పెట్టిండు.
ఓకే.
గవర్నర్ ఆమోదిస్తే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేసేటోళ్ళం. వాళ్ళు చేయలే కాబట్టుకునే ఎన్నికలు ఆగినాయి.
అంటే మోర్ దాన్ ఫిఫ్టీ దాటుతుంది కాబట్టి అక్కడ సుప్రీంకోర్టు దీన్ని పక్కన పెట్టేస్తా ఉంది.
ఇప్పుడు గవర్నర్ గవర్నర్ దగ్గర ఆమోదం తెలిపిన తర్వాత సుప్రీంకోర్టుకి ఎందుకు పోతుంది? వీళ్ళు చేసేది వీళ్ళు చేసి ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఆపిన్లు అనే దాని మీద దాన్ని ఆ రకంగా చేసేదానికే చేసింది తప్ప ఏం లేదు.
ఇప్పుడు మీ పార్టీ పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా ఫార్టీ టూ ఇవ్వనికి సంసిద్ధంగా ఉంది, మరి దీనివల్ల ఓట్లు పడతాయా మీకు?
అవును పడితే బీసీ ఓటు శాతం
సరే ఓకే, మీకు పడుతుంది. ఓకే, కాంగ్రెస్ పార్టీ ఫార్టీ టూ ఇవ్వనికి సంసిద్ధంగా ఉంది, మరి BJP ఇస్తారా? అలాగే బీఆర్ఎస్ ఇస్తుందా?
BJP బీఆర్ఎస్ అనే దాని మీద వాళ్ళ వాళ్ళ పార్టీలకు సంబంధించిన నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. మేము మేము కోరుకునేది ఏంటి?
రూలింగ్ లో ఉన్న పార్టీ ఒప్పించేయాలి అనేది ఇప్పుడు ప్రధానంగా పబ్లిక్ లోకి వినిపిస్తున్నటువంటి ఒక మాట.
Ruling party ఒప్పి అంటే వాళ్ళు కూడా ఇవ్వాలి, ఒక అధికారంలో ఉన్న పార్టీ ఇస్తుంది కాబట్టి BJP కానీ బీఆర్ఎస్ కానీ ఇవ్వాలనే దాని మీద మనం ఉంటాం.
సో మీరు ప్రజలకి ఉన్నారు.
ప్రజలకు వచ్చేసి ఏమున్నది, ఈ రెండు సంవత్సరాల కాలంలో అంటే పది సంవత్సరాలల్లో పనులు ఈ రెండు సంవత్సరాల కాలంలో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని కూడా పనులు అంటే ప్రతి వెయ్యి మంది నిరుపేద కుటుంబాలు ఉంటాయి. ఐదు వందల మందికి ఒక్కసారి ఇయ్యలేకపోయినా కూడా మేము విడత విడతల వారిగా ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోనే మా ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి ఉన్నారు, మా స్థానిక మంత్రివర్యులు కొండ సురేఖ గారు ఉన్నారు. ఈ రకంగా సంక్షేమ పథకాలు అనే దాని మీద విడతల వారిగా ప్రతి నిరంతర కార్యక్రమం ఇది. ప్రతి ఒక్క ప్రాంతంలో సంబంధించిన ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. కాంగ్రెస్ పార్టీ ప్రతి సామాన్య కుటుంబానికి అండగా ఉంటుందని నా నా అభిప్రాయం.
ఓకే, సో ఇప్పుడు మీకు ఎలాంటి మైనస్ అయితే లేవని మీ ఫీలింగా?
ఇప్పుడు మాకైతే ఇట్లాంటి లేవనేది.
ఓకే, మీ మీ సిక్స్ గ్యారంటీస్ సగం సగం ఇచ్చిల్లనే మాట ఇప్పటికీ ఉంది. మరి దీని సగం అది BJP వాదిస్తున్నటువంటి మాట, అది మీరే చెప్పాలి.
ఏం సగం ఇచ్చిందట వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళకు ఏం లేదు, చెప్పుకునేందుకు ఏం లేదు. ఇప్పుడు మేము వాళ్ళకు అధికారం ఇచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రెండు సంవత్సరాలు పదిహేడు లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్తో అప్పు దానిక కూడా వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం, జనానికి సర్వీస్ చేయాలనే దానికి మేము వాళ్ళ మీద చేయలేదు. కానీ వాళ్ళకి ఆరు నెలలు కాగానే అధికారం కూలిపోయినా ఇంకా అధికారంలో ఉన్నట్టు ఇంకా అదైతే లేదు ఏదైతే లేదు అనే దాని మీద వాళ్ళు విరుచుకపడుడే తప్ప ఇవి చేస్తే బాగుంటాయి గిది అనే దాని మీద వాళ్ళు సమావేశాలలో కూర్చొని మాట్లాడాలి కదా.
సో ఇప్పుడు జూబ్లీ హిల్స్లో అయితే మీకును బీఆర్ఎస్కి పోటీ జరిగింది.
అవును,
ఈ స్థానిక సంస్థలు కూడా మీ ఇద్దరికైనా లేకుంటే BJP కూడా ఉండే అవకాశం ఉంటుందా?
తెలంగాణ రాష్ట్రంలో BJP అనేది ఉండనే ఉండదు, ఎక్కడ కూడా ఉండదు.
ఎట్లా ఉండనే ఉండదు అంటే ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎట్లా ఎట్లా తీసేస్తారు మీరు?
ఏడు ఏడు మరి ఏ ఏమైంది మరి? ఇప్పుడు ఎనిమిది ఎనిమిది మంది ఎంపీలు ఉన్న రాష్ట్రంలో మీరు చెప్పినట్టుగానే ఎనిమిది మంది ఎంపీలు ఉంటే ఐదు వేల ఆరు వేలు ఓట్లు ఎందుకు పడతాయి?
జూబ్లీ పాయింటే.
నేను అనేది ఏంటంటే హైదరాబాద్ ప్రాంతంలో జరిగిన కొన్ని కొన్ని ప్రాంతాలలో కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేని క్రమంలో నాయకత్వం కొంచెం స్లో ఉన్న క్రమంలో వాళ్ళకి అవకాశం వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ప్రతి నాయకుడు నాయకత్వం బలంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ప్రతి కార్యకర్త కొన్ని రోజులు పార్టీలో ముఖ్యంగా ముఖ్య నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు కొంచెం నిశ్శబ్దతతో ఉండడం వల్ల పనిచేయలేకపోయారు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉన్నది, వాళ్ళందరూ పనిచేస్తారు, ఖచ్చితంగా మేము గెలుస్తాం.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు కొంచెం అసంతృ అసంతృప్తితో ఉన్నారనే వాదన కొంచెం వస్తూ ఉంది.
ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో ఇవన్నీ కామన్. ఏ ఏంటంటే ఏదన్నా ఉంటే అభిప్రాయాలు చెప్పుకుని
ప్రచార మాధ్యమాల్లో సీనియర్స్కి అన్యాయం జరిగితే, సీనియర్స్కి కనుక అంటే మాకు ఎట్లాంటి గౌరవం ఇవ్వలేదనే ఒక వాళ్ళకి కనుక భావన లోపల కలిగితే ప్రచారంలో వాళ్ళు ఎందుకు పాల్గొంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో గత వంద సంవత్సరాల కాడ నుంచి కూడా కొన్ని కొన్ని జరుగుతాయి. వాటిని ఏంటంటే మళ్ళీ కూడా వీళ్ళందరూ కూర్చొని పార్టీల పెద్దలు ఎవరైతే ఉంటారో కూర్చొని మీనాక్షి నటరాజన్ గారు, లేకపోతే మన ఏఐసిసి ప్రెసిడెంట్, మన టీపీసీసీ ప్రెసిడెంట్, మన ముఖ్యమంత్రి వారు, వీళ్ళందరూ కూడా కూర్చొని ఎవరికి ఇవ్వవలసిన గౌరవాన్ని వాళ్ళకి ఇస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లే క్రమం జరుగుతాయి తప్ప ఏదో సీనియర్ నాయకులను పక్కకు పెట్టుడు అనేది జరిగేది.
ఉమ్, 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 ఉమ్.
కొన్ని కొన్ని ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక వాడలో పది మంది లీడర్లు ఉంటారు. పార్టీకి అధికారంలో లేనప్పుడు ఇద్దరు ముగ్గురు ఉండే పది మంది వచ్చి పది మందిని కూడా కాపాడుకునే పరిస్థితిలో ఒక్కోసారి కొంచెం అటు ఇటు జరుగుతాయి. వాటిని ఏమున్నా కూడా మా ఆది నాయకత్వం, మా పెద్ద నాయకులు అందరూ కూడా భర్తీ చేసుకొని పార్టీ సీనియర్లను కూడా కాపాడుకుంటారు అనే దాని మీద మా నమ్మకం.
యా, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు?
నేను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉన్నదో, ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నికలలో కూడా ప్రతి ఒక్కరికి ఇవి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో సామాన్య జనాం కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలు, ఈ సంక్షేమ పథకాలు మన తెలంగాణ రాష్ట్రంలో మనం ఎనభై ఐదు శాతం మంది బీసీలం కానీ వెనుకబడిన కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నాం.
ఉమ్, ఉమ్.
ఈ పథకాలు, సంక్షేమ పథకాలు అందరికీ మళ్ళా నిరంతర ప్రక్రియగా కొనసాగాలంటే స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్కు ఓటేసి గెలిపించి మన సామాన్య కుటుంబాలకు లాభం జరిగే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎస్, ఇదే ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
ఇట్లా తెలియకుండా తీసుకొచ్చిన కదా.
<laughs>